శ్రీ అలగనాథ స్వామి గుడిలో వెం శ్రీ Venkateswara Swami kalyaanam అంగరంగ వైభవంగా జరిగింది. ఆ కళ్యాణంలో నన్ను పాత్రురాల్ని చేయడం, నేను పాల్గొనేలా చేయడం ఆ భగవంతుడు నాకు ఇచ్చిన అదృష్టంగా భావిస్తున్నాను. ఆ కళ్యాణాన్ని మీరు వీక్షించండి.
భక్తులంతా వీక్షించండి. edukondalavaadu వెంకటరమణ Govinda Govinda. యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతే సహజం వరస్తాత్ ఆయుష్యమగ్రయం ప్రతిమంచ శుభ్రం యజ్ఞోపవేతం పరమస్తు తేజః. యజ్ఞోపవీతధారణ ముహూర్తః సుముహూర్తో మహాంతో అనుగృహ్ణంతు. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంతాతిశయానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
ఈ విధంగా మంగళసూత్రాన్ని అందరికీ చూయించి అందరూ ఆశీర్వచనాలు తీసుకున్న తర్వాత ఆ Venkateswara Swami kalyaanam అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా జరిగింది. ఈ ఘట్టాన్ని చూసే అదృష్టం చాలా కొద్ది మందికే దక్కుతుంది. ఇప్పుడు మీరు కూడా చూడండి.
Govinda. మాంగళ్యం మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతవే కంఠే బధ్నామి సుభగే జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో మహాంతో నిగృహ్ణంతు. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతవే కంఠే బధ్నామి సుభగే భువనత్రయం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో మహాంతో నిగృహ్ణంతు.
ఈ విధంగా పూలమాలలతో ఆడుతూ అలరిస్తూ ఆ స్వామివారి మెడలో ఆయనకి ఈ పూలదండను సమర్పించడం జరిగింది.